మహేశ్వరం నియోజకవర్గం బడంగ్పేట మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో నూతనంగా నిర్మిస్తున్న veg, non veg integrated market పనులను మాజీ మంత్రి మహేశ్వరం నియోజకవర్గం ఎమ్మెల్యే సబితా ఇంద్రారెడ్డి పర్యవేక్షించారు. అధికారుల నిర్మాణ పనుల గురించి అడిగి తెలుసుకున్నారు.
గతంలో గౌరవ కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు పట్టణ ప్రగతి అని తీసుకొని పట్టణాలలో కావాల్సిన సౌకర్యాలను కల్పించడంలో భాగంగానే టౌన్స్లలో ఉన్న వాళ్ళందరూ మార్కెట్కి వెళ్ళినప్పుడు కూరగాయలు ఒక దగ్గర, నాన్ వెజ్ ఒక దగ్గర, గుడ్లు ఒక దగ్గర ఇవన్నీ ఉంటాయి. అట్లా కాకుండా అన్నీ ఒకే మార్కెట్లో ఉండాలని ఇంటిగ్రేటెడ్ మార్కెట్లని ఏర్పాటు చేయడం జరిగింది. ముందు గజ్వేల్లో ఏర్పాటు చేస్తున్నారు. అక్కడ చూసిన తర్వాత ఒక ఒకటి మార్కెట్స్ ఇవ్వడం జరిగింది. ఒకటి బడంపేట నాలుగు కోట్లు, తుక్కుగూడ నాలుగు కోట్లు, జల్పల్లి ఫోర్ క్రోర్స్, మీ మీర్పేట ఫోర్ క్రోర్స్. దీంట్లో స్థలాలు లేక రెండే స్టార్ట్ చేసుకున్నాం. ఒకటి తుక్కుగూడ, ఒకటి బడంపేటలో. దాన్ని కూడా కన్స్ట్రక్షన్ చేసి మధ్యలో ఆపేస్తున్నారు ఎన్నికలు వచ్చిన సందర్భంలో. గత ఐదు ఐదారు నెలల నుండి కూడా ఎలక్షన్ కోడ్స్తోని ఆగిపోయిన సందర్భంలో మళ్ళీ వీటిని పెండింగ్ బాధ్యత ఉంటుంది. దాన్ని పేమెంట్ ఇవ్వడం జరుగుతుంది. ఇమీడియట్గా వర్క్ స్టార్ట్ చేయమని చెప్పడం జరుగుతుంది. ఇక్కడ కానీ తుక్కుగూడ కానీ, తుక్కుగూడ అయితే ఆల్మోస్ట్ ఇనాగ్రేషన్ లెవెల్లో ఉంది. ఇదే కాకుండా రంగారెడ్డి జిల్లాలో ప్రతి మున్సిపాలిటీలో ఇంటిగ్రేటెడ్ మార్కెట్స్ నడుస్తూ ఉన్నాయి. వాటన్నిటిని కూడా పూర్తి చేయాలని సంబంధిత అధికారులను, మున్సిపల్ సంబంధించిన కమిషనర్ అందరినీ కూడా రిక్వెస్ట్ చేస్తాను.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.